తెలంగాణ సాహిత్య సంపదను భావితరాలకు అందించేందుకు కృషి చేస్తున్నామని తెలంగాణ సాహిత్య అకాడమీ చైర్మన్ గౌరీ శంకర్ తెలిపారు. ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశాల మేరకు సాహిత్య సంపదను భద్రపరిచేందుకు అనేక కార్యక్రమాలు చేపడుతున్నామని పేర్కొన్నారు. యూట్యూబ్, డిజిటల్ ద్వారా తెలంగాణ సాహిత్యాన్ని ప్రతి ఒక్కరి దగ్గరకు చేరుస్తున్నామన్న ఆయన ఇప్పటి వరకు నూట ఇరవై పుస్తకాలను ముద్రించామని, ఇకపై మరిన్ని అచ్చువేస్తామని వెల్లడించారు.
కుల వృత్తులకు సంబంధించినటువంటి నిఘంటువుల్ని వెలువరిస్తాం. అంటే కుల వృత్తులకు సంబంధించిన నిఘంటువులు ఇప్పటికే తెలుగు అకాడమీ కొన్ని వేసింది, తెలుగు యూనివర్సిటీ కొన్ని వేసింది, అట్లాగే ఆంధ్రప్రదేశ్ పాత సాహిత్య అకాడమీ ద్వారా కూడా కొన్ని వేసినటువంటి సంకలనాలు ఉన్నాయి. వాటన్నిటినీ తీసుకుని వచ్చేసి ఒక దగ్గర పెట్టేసి పదకోశాలని సీరియల్గా వేయాలనుకుంటున్నాం. ఆక్స్ఫర్డ్ డిక్షనరీ మాదిరిగా తీసుకురావాలని చెప్పేసి వాటిని అప్గ్రేడ్ చేస్తూ ముందుకు పోవాలని చెప్పేసి అనుకుంటున్నాం. అన్ని ప్రొఫెషనల్ కోర్సుల్లో చదువుతున్న విద్యార్థులు కోటి మంది వరకు ఉన్నారు. పిల్లల దగ్గరికి తెలంగాణ భాషని, తెలంగాణ సాహిత్యాన్ని, తెలంగాణ సాంస్కృతిక వారసత్వ సంపదను అక్కడ తీసుకువెళ్లే పని కూడా మేము యాక్షన్ ప్లాన్ రూపొందించుకుంటున్నాం.